Hi friends, welcome to Sunrise Super Creation channel. నా పేరు సురేష్. మనకు ఒలింపిక్స్ పతకాలు ఎందుకు రావు? మనం పక్కోడు వాకిట్లో చెత్త వేసి మనం అన్ని మార్పులంతో వాడిదే తప్పని నిరూపించగల గొప్పవాళ్ళం. అందుకే మనకు ఒలింపిక్స్ పతకాలు రావు. మనకు ఒలింపిక్స్ పతకాలు ఎందుకు రావంటే, మనం మన పిల్లలను శ్రీ చైతన్య, నారాయణ లాంటి బందీఖానాల్లో అవిద్యాబుద్ధులు నేర్పించి సాఫ్ట్వేర్ ఇంజనీర్లను, డాక్టర్లను తయారు చేసి అటు నుంచి అటే విదేశాలకు ఎగుమతి చేసే వ్యాపారంలో స్థిరపడ్డాం కాబట్టి మనకి ఒలింపిక్స్ పతకాలు రావు. మనకు ఒలింపిక్స్ పతకాలు ఎందుకు రావు అంటే, చదువు తప్ప మరే ధ్యాస లేకుండా మన పిల్లల్ని కోళ్ళ ఫారాల్లో కోడి పిల్లల్లా కృత్రిమంగా పెంచుతున్నాం కాబట్టి మనకు ఒలింపిక్స్ పతకాలు రావు. మనకు ఎందుకు ఒలింపిక్స్ పతకాలు రావు అంటే, చదువు తప్ప మరి పని చేసినా వాడిని అంటరాని వాడిగానే చూస్తాం కాబట్టి మనకు ఒలింపిక్స్ పతకాలు రావు. మనకు ఒలింపిక్స్ పతకాలు ఎందుకు రావు అంటే, మనకు మనం గెలవడంలో కన్నా పక్కవాడు ఓడడంలోనే ఆనందం ఉంది కాబట్టి మనకు ఒలింపిక్స్ పతకాలు రావు. మనకు ఒలింపిక్స్ పతకాలు ఎందుకు రావంటే, మన పాన్ ఇండియా హీరోలు చెక్క భజనలు చేసేందుకే మనకు సమయం సరిపోవడం లేదు కాబట్టి మనకు ఒలింపిక్స్ పతకాలు రావు. మన ఇంట్లో కూడు లేకపోయినా ఇండియా క్రికెట్ ఆడుతుంటే వికెట్ పడిపోకూడదు అనుకుంటాం చూడు. ఇలా క్రికెట్ మన దేశ క్రీడలను శాసిస్తున్నంత కాలం మనకు ఒలింపిక్స్ పతకాలు రావు. ఆవు పెండతో అప్పడాలు చేసుకుని తిని ఆవు మూత్రంతో కడుపు నింపుకున్నంత కాలం, ఆవు తప్ప మన జీవితంలో మరో అధ్యాయం అధ్యయనం లేనంత కాలం మనకు ఒలింపిక్స్ పతకాలు రావు. మనకు ఒలింపిక్స్ పతకాలు ఎందుకు రావు అంటే, మనకు గెలిచిన వాడిదే ఇష్టం, ఓడిపోయినా వాడిది అయిష్టం కాబట్టి మనకు ఒలింపిక్స్ పతకాలు రావు. పెద్ద కులపోడు ఆడితేనే ఆట కాబట్టి మనకు ఒలింపిక్స్ పతకాలు రావు. ప్రతిభ ఉన్న వాడికి పక్కన పెట్టి రాజకీయాలతో ఆటలాడుకుంటున్నారు కాబట్టి మనకు ఒలింపిక్స్ పతకాలు రావు. ఒలింపిక్స్లో పతకం గెలిచిన వాడిని ఒక గొప్ప క్రీడాకారినిగా, క్రీడాకారుడిగా కాకుండా దేవుడుగా చూస్తాం కాబట్టి మనకు ఒలింపిక్స్ పతకాలు రావు.